అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము అతి ముఖ్యమైన మొక్కల్లో ఒక మొక్క గురించి తెలుసుకుందాం. అది ఏ మొక్క అంటే అవిసాకు. బాగా చూడండి, అవిసాకు అనేది ఇది మా పొలమే, మేమే పండించి, మేము అడవి చెంచులు కాబట్టి అడవిలోనే ఈ విధంగా మిరపకాయలు పాడు మాకు అవసరం నిత్యావసర వస్తువులకి మేము పండించుకుంటున్నాం. మా చేనులోనే మేము చూడు అవిసాకుని మేము పండించుకున్నాం. ఈ అవిసాకు గురించి ఈరోజు మనం టాపిక్ పూర్తిగా తెలుసుకుందాం. ఈ అవిసాకులో మనకు కావాల్సింది లేతాకులు మాత్రమే. లేతాకులు మాత్రమే తుంచుకోవాలి. లేతాకులు తుంచుకొని ఏం చేస్తానో, ఇది ఎందుకు ఉపయోగపడుతుందో మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం తీసుకున్న అవిసాకుని ఈ విధంగా బాగా ఇదిలించుకోవాలి. ఎందుకు ఇదిలించుకోవాలంటే దీంట్లో క్రిమి కీటకాలు అనేది ఎక్కువగా చేరతాయి కాబట్టి వాటిని చూసి అవి క్రిమి కీటకాలను దూరంగా వేసేసి మనము ఈ ఆకుని ఈ విధంగా దూసుకోవాలి. ఒక పాత్రలో నీట్గా దూసుకోవాలి. లేని వాటిని బాగుండే ఆకుని, పురుగు పాడు కొట్టేసిన ఆకుని తన్నికి తీసి పారేయాలి. మనం తెల్లారితో నుంచి కష్టపడి తయారు చేసుకున్న అవిసాకు తాలింపు ఇది. దీన్ని ఒకసారి టేస్ట్ చూద్దాం. తినడానికి చాలా రుచికరంగా ఉంటుంది.
3.
దీన్ని తినడం వల్ల ప్రయోజనం ఏమంటే వాయు నొప్పులు అనేది వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ఇది ఒక్క రోజుతో నయం కాదు. ఈ విధంగా అవిసాకని ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు వరుసగా మనం పనుకునే ముందు, మనం పనుకొని సాయంత్రం ఆహారం తీసుకుంటాం కదా, ఆహారంలోనే ఈ విధంగా తాలింపు చేసి మనం తీసుకున్నట్టయితే ఈ విధంగా 3 రోజులు తీసుకుంటే మళ్ళీ ఒక సంవత్సరం వరకు కూడా, దాదాపు సంవత్సరం వరకు, అంటే సంవత్సరం వరకు పనిచేస్తుంది. మళ్ళీ వాయు నొప్పులు కానీ కీళ్ళు నొప్పులు కానీ రావు. అదేవిధంగా ఫస్ట్ రోజు దీన్ని తీసుకుంటే కొంతమందికి మోషన్స్ కావడం అనేది జరుగుతుంది. అందువల్ల కొంతమంది భయపడిపోతారు. భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఫస్ట్ రోజు మన కడుపులో ఉండే గలీజ్ అంతా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏమంటే కొంతమంది ఈ వాయు నొప్పులు ఎక్కువ ముదిరిపోయిన వాళ్ళకి వాళ్ళకి బాత్రూమ్ పోయినా కూడా వాళ్ళకి బాత్రూమ్ రాదు, టాయిలెట్కి పోయినా కూడా టాయిలెట్ రాదు వాళ్ళకి. అలాంటి అప్పుడు కూడా చాలా ఇబ్బంది పడి కష్టపడి వాళ్ళు బాత్రూమ్ చూసుకొని రావాల్సి ఉంటుంది. అది ఫస్ట్ రోజు ఒక రోజు మాత్రమే ఉంటుంది, అది కొంతమందికి మాత్రమే. కొంతమందికి మోషన్స్ కావడం జరుగుతుంది ఈ వాయు నొప్పులు ఉండే వాళ్ళకి. అదే గుర్తు. ఫస్ట్ రోజు అవుతుంది. మళ్ళీ రెండో రోజు సాయంత్రం అదే విధంగా తీసుకున్నట్టయితే మనం పనుకునే ముందు మళ్ళీ సాధారణంగా మనకి బాత్రూమ్ అన్నీ నొప్పులు తగ్గుతాయి, బాత్రూమ్ ఫ్రీగా వస్తుంది, మనకి నొప్పులు కూడా రెండో రోజుకి మనకి తెలుస్తుంది. అటనేసి రెండో రోజుతో నిలపకూడదు, 3 రోజులు వరుసగా తీసుకోవాలి. ఈ విధంగా ఎన్ని రోజులు తీసుకుంటే మనకు అంత మంచిదే. మనకి ఒళ్ళు నొప్పులు వాయు నొప్పులు అనేది రావు. అంతేకాని మేము మాకు మోకాళ్ళు వంగలేదు, వయసు అయిపోయింది, నడవలేము, ఇది అది అనేసి అంటే దానికనేసి ఇంకా ప్రత్యేకంగా ఇవి లేవు. ఈ అవిసాకే వాయు నొప్పులకంతా నెంబర్ 1 బాగా పనిచేసేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవిసాకుని తీసుకోండి సాయంత్రం. సరే, కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పద్ధతిని పాటించండి, నొప్పులు అనేది రావు. మరొక ఎపిసోడ్లో మనము అందరూ ఒకటి అవుదాము. నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, అదే లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. ఏమి ఇంతకన్నా నేను వివరంగా ప్రత్యక్షంగా చేసి చూపించేవాళ్ళు ఎవరు చెప్పరు. నేను డైరెక్ట్గా చెప్తున్నాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదన్నా పొరపాటు ఉంటే నేనే ముందు చెప్తాను. కానీ దీన్ని తీసుకోవడం వలన ఎలాంటి పథ్యం కానీ ఏమి కానీ ఉండాల్సిన అవసరం లేదు.